సరోజ ఇలా అనుకుంటూ ఉంటుంది, మా బావ వచ్చాడో లేదో దాని మాయ మాటల్లో పడ్డాడేమో అనుకుంటూ వస్తూ ఉంటే ఋషి ఆటో తోయటం చూసి దగ్గరకు వచ్చి, బావ వచ్చేసావా, నువ్వు వస్తావని నాకు తెలుసు, నువ్వు మాట ఇచ్చావంటే వస్తావు అని అంటూ ఉంటుంది. ఏంటి బావా ఏం మాట్లాడడం లేదు అంటే లోపలికి చూస్తూ ఉంటారు. అప్పుడే వసుధార చీర కట్టుకొని అందంగా రెడీ అయ్యి వస్తూ ఉంటుంది. రంగా వసుధారని చూస్తూ ఉంటాడు. వసుధార ఆటో దగ్గరికి వస్తుంది. రంగా ఇలా అంటారు, మేడం మీరు చాలా అందంగా ఉన్నారు, ఈ చీర అంటే కలర్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ నిన్ను తెచ్చిన బట్టల్లో ఈ కలర్ లేదు కదా, మీకు ఈ చీర ఎక్కడిది, మీరు కొన్నారా అని అడుగుతారు. వసుధార ఇలా అంటుంది, పొద్దున సరోజ నేను వెళ్ళే ముందు ఈ చీర ఇచ్చింది కదా, తనకి ఇష్టం లేని కలర్ కదా అని చెప్పగానే ఆ మాటలన్నీ గుర్తు చేసుకుంటారు. అవునా మేడం, కానీ చీరలో చాలా అందంగా ఉన్నారు అని అంటూ ఉంటారు. దాంతో సరోజ, అసలు నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు, రానని చెప్పావు కదా, వెళ్ళిపోయావు కదా అని అంటూ ఉంటుంది.